అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఒంటిపూట బళ్ళను అధికారికంగా ప్రకటించారండి, ఎప్పటి నుంచి ఇస్తున్నారో, అలాగే సమ్మర్ హాలిడేస్ కూడా ఏ తేదీ నుంచి ఇస్తున్నారు అనేది కూడా ప్రకటించడం జరిగింది. ఆ వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతారు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన యొక్క ఛానల్లో చాలామందికి వీడియోస్ నోటిఫికేషన్ రావట్లేదని వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. వాట్సాప్ ఛానల్లో మీరు జాయిన్ అవ్వండి. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అందులో గవర్నమెంట్ సంబంధించినటువంటి లింక్స్, మెయిన్ మెయిన్ టాపిక్స్ కూడా నేను అక్కడ కవర్ చేస్తాను. ఓకే, చూడండి, స్కూల్ విద్యార్థులకు ఒంటిపూట బళ్ళు అలాగే వేసవి సెలవుల ముహూర్తం ఫిక్స్ అయింది. తెలుగు రాష్ట్రాల్లో అప్పుడే ఎండలు హల్లెత్తిస్తున్నాయి. ఉదయం ఎనిమిది గంటల నుంచి భానుడు బగబగలాడుతున్నాడు. దీంతో సామాన్యుల నుంచి బయటకు వచ్చే అవకాశం లేక భయపడుతున్నారు. ఇక రంజాన్ మాసం ఇప్పటికే ప్రారంభమవుతుంతో అటు తెలంగాణలో ఉర్దూ పాఠశాలకు ఒంటిపూట సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. మరో వారం రోజులు అన్ని పాఠశాలకు కూడా ఒంటిపూట బళ్ళు అయితే ఇస్తారనమాట. అయితే ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఎండల తీవ్రత నానాటికి పెరిగిపోతుంది. ఇంకా మార్చి ప్రారంభం నుంచే ఎండలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా మార్చి పదిహేను నుంచి ఒంటిపూట బళ్ళను అయితే ప్రారంభించబోతున్నారు రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఆ యొక్క ఎండల తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో ఉపాధ్యాయులు, అటువైపు విద్యార్థి తల్లిదండ్రులు కూడా మార్చి పది నుంచి కాదు, మార్చి పదిహేను నుంచి కాదు, పది నుంచి ఇవ్వాలని అయితే ఆ అధికారులకైతే ఈ యొక్క విన్నపాలు అయితే తెలియజేయడం జరుగుతుంది. మార్చి, ఏప్రిల్, మే నెలలో ఎండలు ఇంకా దారుణంగా ఉంటాయని, వడగాళ్ళు కూడా వేస్తాయని అయితే హెచ్చరించడం అయితే జరుగుతుంది అనమాట. ఒంటిపూట బళ్ళు వీలైనంత త్వరగా ప్రారంభించాలని తెలియజేయడం జరిగింది. అయితే ప్రభుత్వం దీనికి స్పందించి మార్చి పదిహేను నుంచి అయితే ఇవ్వబోతుంది, మూడు రోజులు ముందుగానే. అలాగే ఏ అయితే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయిపోతాయో మార్చి పదిహేను నుంచి వారికి మధ్యాహ్నం నుంచి పెట్టి, మిగిలిన మా ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఉదయం మొదలుపెట్టి ఏప్రిల్ పదిహేను నుంచి మనకి ఈ యొక్క వేసవి సెలవులు ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీని మీద అఫీషియల్ ప్రకటన అయితే రావాల్సి ఉంది. వేసవి సెలవులు అనేవి మనకి ఏప్రిల్ నెలలోనే ఇస్తారు. మే నెలంతా కూడా మనకి సెలవులు ఇవ్వడం జరిగింది. మొత్తం టోటల్ నలభై ఐదు రోజులు ఇస్తారు కనుక ఏప్రిల్ యొక్క పదిహేనో తేదీ నుంచి నలభై ఐదు రోజుల పాటు సమ్మర్ హాలిడేస్ అయితే రాబోతున్నాయి అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అందులో ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేస్తాను. డిస్క్రిప్షన్లో ఉంది లింక్. Thank you.